ఒక వెయిటింగ్లో God showed himself to her. Simeon కూడా అట్లాగే ప్రవచిస్తా అంటే నీ వయసు కొంతవరకే అనుకుంటున్నావేమో, అయిపోయింది నా లైఫ్ అయిపోయింది. లేదు, you have a long life to live for God. But will you live for God or will you leave all your things, all your love and lust for the world and love God alone? దేవుని మాత్రమే ప్రేమించగలుగుతావా? దేవుని మాత్రమే నువ్వు చూడగలుగుతున్నావా? లేకపోతే లోకము దేవుడి మధ్యలో నువ్వు నలిగిపోయి ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, నా వైపు నువ్వు రా, నా వైపు నువ్వు తిరిగి వస్తే నేను తృప్తిపరుస్తా. I will satisfy you with good things. When you open your mouth, I will fill with good things. అని అంటే when you open your heart for God, He will fill your heart with glad things. You know గొప్ప గొప్ప గ్లాడ్ థింగ్స్ అంటే హ్యాపీనెస్తో నింపుతాడు. ఆయనే వచ్చి నీతో సహవాసం, ఆయనే వచ్చి నీలో నివసిస్తాడు. అటు భాగ్యం వద్దా అండి? అడుగుదామయ్యా, నా పాపాన్ని తప్పిదాన్ని తప్పుని క్షమించు. ఎందుకంటే దేవుడు ఏదైనా కూడా మేలు కోసం చేస్తాడండి. దాంట్లో ఏ కీడు కలిగినా కూడా అది మేలు కోసం, ఇతరులకు సాక్షిగా నువ్వు ఉండాలనే ఆయన ఆశ. నువ్వు ఒక మంచి గొప్ప సాక్ష్యము, దేవుని సాక్షి బిడ్డగా ఉండడానికి చిత్తము. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. భీకరమైన కార్యములు చేయుచున్నవాడా, సజీవుడవై అధిక స్తోత్రము పొందుచున్నవాడా, ఘనపరతును నిన్నే ప్రేమించే యేసయ్యా, నీవుంటే చాలునయా, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. రాజులకే మహారాజువు, కృపచూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. అవును ప్రభా, ఒక్క వన్ మినిట్ అండి, మీరు ఎక్కడున్నా సరే మీ హృదయపూర్వకంగా అడగండి, God నిజంగా నన్ను నడిపించే దేవుడు, ఇప్పటిదాకా కాపాడు, ఇక్కడిదాకా ప్రేమించావు, ఇక్కడ నుండి కూడా నా జీవితాన్ని పరిపూర్ణంగా నీకు సమర్పించుకుంటే చేత నన్ను తిరిగి నడిపించండి. ఎక్కడైతే ఆగిపోయానో అక్కడి నుంచి మరణ లైఫ్ని మొదలు పెడుతున్నాను ప్రభా, నీతోనే జీవిస్తాను, నీ సాక్షి బిడ్డగా నేను ఉంటాను. అందరం కూడా ఎక్కడున్నా చెప్పండి, యేసయ్యా నేను నీ సాక్షి బిడ్డగా ఉంటాను, నిన్ను విడిచిపెట్టిపోను, నీతో జీవిస్తాను, నీ మాటకు లోబడతాను, నీ మాటలు నీ యొక్క సాక్షి బిడ్డగా నేను ఉంటాను అని చెప్దామండి. అడుగుదాం. మీరందరూ కూడా ఈ మాట చెప్తే ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క సాయంకాల సమయంలో అందరితో మాట్లాడినందుకు నీకు కొన్ని గొప్ప కృప కనికరానికై వందనాలు నాయన. నీ సాక్షి బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి. మా ఊహలకు మించిన కార్యాలు జరిగిస్తాను వాగ్దానము చేసిన దేవుడు అనేక మంది జీవితాల్లో అనేక విషయాల ద్వారా నాయన నువ్వు మమ్మల్ని బలపరిచావని నమ్ముచున్నాము తండ్రి. ఏది లేమనుకున్నామో అంత ప్రభ నీకు ప్రభ లేని ఉన్నట్టుగా చేసే దేవుడవు, ఇదిగో సజీవుడవైన దేవుడవు తండ్రి, నీకు వందనాలు అయ్యా. సర్వాధికారుడవు తండ్రి, నీకు వందనాలు. సర్వ సృష్టికర్తవు ప్రభా, నీకు అసాధ్యమైంది ఏది లేదు కనుక నీకు వందనాలు ప్రభా. మా ప్రతి అవసరతను, మా ప్రతి ఆలోచనలు, తలంపులు రాకమునుపే ప్రభావి నీకు తెలిసే ఉన్నవి కదా ప్రభా. నాయనా మా యొక్క ఆలోచనలకు, మా యొక్క ఊహలకు, మా యొక్క ప్రతి దానికి మించిన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే భయంకరమైన కృంగుదలలో, బాధలో నాయన ఎవరికి చెప్పుకోని స్థితిలో కృంగిలలో ఉన్నారో అట్టి బిడ్డలు యేసు నామంలో లేవనెత్తండి. గొప్ప కార్యాలు వాళ్ళ లైఫ్లో జరిగించండి. గొప్ప మెరాకిల్స్ యేసు నామంలో అవునుగా కానీ ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన నీపై పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఇదిగో కృతజ్ఞతలు చెల్లించే వారిగా మమ్మల్ని చేయండి. అట్టి యవ్వనస్తుని యవ్వనస్తురాలు లేవనెత్తండి ప్రభా, నీకు వందనాలు నాయన. గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలకు మమ్మల్ని పాత్రులుగా పాత్రురాలుగా చేయండి. నేను చదువుకున్న బిడ్డలందరికీ తెలివి జ్ఞానము దయచేయండి ప్రభా. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు నీ యొక్క అభిషేకముతో అభిషేకించి మంచి మార్క్స్తో వారిని పాస్ చేసి ప్రభా ప్రమోట్ అవడానికి సహాయము దయచేయండి. తర్వాత రిజల్ట్స్ కోసం వెయిట్ చేసి మంచి రిజల్ట్స్ వారికి అనుగ్రహించండి. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నట్టు వారిని కూడా మీరు ఒకసారి జ్ఞాపకము చేసుకోండి నాయన. మంచి ఉద్యోగాలతో వారిని యేసులో బ్లెస్ చేయండి ప్రభా. నీ ప్రజలు నీ బిడ్డలు నాయన గొప్ప స్థానంలో సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు నాయన. యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.